తర్వాత ఏంటి?
మేము దృశ్యమైన వాటిని చూడక,
మేము దృశ్యమైన వాటిని చూడక,
అదృశ్యమైన వాటిని నిదానించి చూచుతున్నాము గనుక,
అదృశ్యమైన వాటిని నిదానించి చూస్తున్నాము కనుక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇక్కడ ఏంటి పాయింట్? ఇక్కడ
దృశ్యమైన వాటి
దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటినే చూస్తున్నాం అంటున్నాడు ఇక్కడ. దృశ్యమైన వాటిని అంటే బాహ్య పురుషుడు చూసేది దృశ్యమైనవి, అంతరంగ పురుషుడు చూసేది అదృశ్యమైనవి. అర్థమవుతుందా? అలా నా భాష అర్థమవుతుందా అని అర్థం. నేను తెలుగులోనే మాట్లాడుతున్నా. బాహ్య పురుషుడు చూసేది దృశ్యమైనవి అంటే కనపడేవి. ఇదిగో కనపడుతుంది, ఇదిగో గోడలు కనపడుతున్నాయి, పైన కనపడుతుంది, అది కనపడుతుంది, మీరు అందరూ కనపడుతున్నారు. ఇది బాహ్య పురుషుడు చూసేది. ఇది అర్థమవుతుందా? తర్వాత తర్వాత
అదృశ్యమైన వాటిని నిదానించి
అదృశ్యమైనది నిదానించి చూసేది ఎవరు? అంతరంగ పురుషుడు. ఏంటది అదృశ్యమైనవి? అదృశ్యమైనవి విశ్వాసమైన ఉంది. విశ్వాసం కంటికి కనపడుద్దా? కనపడుద్దా? ప్రేమ కంటికి కనపడుద్దా?
ప్రేమ
అమ్మో ఎట్టున్నా బాగున్నా బాగున్నా అని వాటేసుకుంటే కానీ కనపడదు. అది పానం కాదు, కుట్ర అది. దాన్ని ప్రేమ అనరు. మనకు లేనిది సహాయం చేయటమే ప్రేమ. ఆశా నిగ్రహం అన్నది కంటికి కనపడదు. ఈ ఆత్మ ఫలాలన్నీ కూడా మన కంటికి కనపడవు.
ప్రేమ, సంతోషం, సమాధానం.
ప్రేమ, సంతోషం, సమాధానం ఇవన్నీ కూడా కంటికి కనపడవు, ఆత్మకు కనపడతాయి. అదే చూస్తూ ఉన్నారు వీళ్ళు దేవుని భక్తులు. అదృశ్యమైనవేమో వీళ్ళు చూస్తూ ఉన్నారు, దృశ్యమైనవేమో శరీరం చూస్తూ ఉంది. అంతరంగ పురుషుడు చూసేదేమో అదృశ్యమైనవి, దృశ్యమైనవి కనపడే చూసేదేమో బాహ్య పురుషుడు.